మంచినీరు సరఫరా చేసే గేట్ వాల్ నాచుతో కూడుకొని అపరిశుభ్రంగా ఉండడంతో నీటి వల్ల ప్రజలు అనారోగ్య బారిన పడతారని కాంగ్రెస్ పార్టీ మాజీ వార్డు సభ్యుడు దీటి నరసింహులు ఆరోపించారు. రాజన్న siricilla జిల్లా ముస్తాబాద్ మండల కేంద్రంలో దుబ్బాక రోడ్లో ప్రభుత్వ పాఠశాల బాలుర ముందర మంచినీటి గేట్ వాల్ నాచుతో చెత్తా చెదరంతో కూడుకొని అధ్వాన స్థితిలో ఉండడం, రోజు గేట్ వాల్ ద్వారా నీటిని సరఫరా చేస్తున్న ఆ నీటిని ప్రజలు తాగడం వల్ల అనారోగ్య బారిన పడతారని దీటి నరసింహులు ఆరోపించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ అధికారుల పర్యవేక్షణ లేకపోవడంతో గేట్ హాల్ పైప్ లైన్ నాచుతో కూడుకొని ఉండడం ప్రజల ఆరోగ్యానికి ముప్పు అని ఆవేదన వ్యక్తం చేశారు. అధికారులు వెంటనే గేట్ వాల్ శుభ్రం చేయాలని డిమాండ్ చేశారు.
ఇక్కడక్కడ పనిచేసడానికి సారు సరిపోతున్నాడు అనిపిస్తుంది నాకు. ఎందుకంటే ఫీల్డ్ మీకు ఎక్కడ కూడా నాకు చెక్ చేసినట్టు దాఖలా లేదు. ఈవో అనే ఒక బాధ్యతగా ఉండి కార్యదర్శి అంటే గ్రామంలో పారిశుభ్రత ఎట్లుంది, వర్కర్ ఎట్లా పనిచేస్తున్నారని చూసుకోలే. కాకపోతే మన ఈవో గారి కార్యదర్శి గారికి ఒక ఇద్దరు అసిస్టెంట్లు ఉండాలి. ఇక ఒకరు అసిస్టెంట్ ఉండి ఇంకో అటెండెంట్ ఉంటారు. ఓకే, సంతోషం పెట్టుకున్నందుకు పెద్ద పెద్ద విలేజ్ కాబట్టి మీరు పెట్టుకున్నారు. మరి ఇలాంటిది ఎవరు చూడాలి? మరి మా ఉన్న ముస్తాబాద్ గ్రామ ప్రజలు ఈ రకంగా నీళ్ళు తాగి మరి రోగాల పాలైతే ఎవరు దీని బాధ్యత? గ్రామ పంచాయతా మరి ఎవరు? ఇలా అధికారుల పాలనలో అధికారులు పట్టించుకోకుండా ఈ వివరంగా వ్యవహరిస్తున్నందుకు వెంటనే అధికారులు స్పెషల్ ఆఫీసర్గా ఎంఆర్ఓ కావచ్చు, ఎంపీడీఓ గారు కావచ్చు, మీరు వెంటనే దీనిపైన చర్య తీసుకొని.